Young tiger junior N T R హీరోగా వచ్చిన తాజా చిత్రం దేవర. ఆరు సంవత్సరాల తర్వాత సోలో హీరోగా ఈ యొక్క చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. కొరటాల శివ దర్శకత్వంలో విజువల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ యొక్క సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆమె తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్న తొలి సినిమా ఇదే కావడం మరో విశేషం. ఆమెతో పాటు Bollywood star actor Saif Ali Khan సైతం దేవరతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చేశారు. సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడు పాత్రలో నటించగా ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, అజయ్ తదితరులు కీలక పాత్ర పోషించారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతాన్ని సమకూర్చారు. ఇక రెండుసార్లు విడుదల వాయిదా పడ్డ దేవర మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మూవీ విషయానికి వస్తే దట్టమైన అడవిలో కొండ ప్రాంతం, ఎర్ర సముద్రం తీరంలో దేవర, బైరా తన స్నేహితులతో కలిసి సముద్రంలో వేటకు వెళ్తూ తమ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే వారి జీవితంలో ఎలాంటి ఎదుగుదల లేకపోవడం చూసి మురగా వారికి భారీగా డబ్బు వచ్చేలా పని ఇచ్చి ఆదుకుంటాడు. అయితే సముద్రంలో అధికారుల కళ్ళు కప్పి సరుకును ఈ గ్యాంగ్ తరలిస్తుంటుంది. మురుగ ఇచ్చే పని కోసం సముద్రంపైకి వెళ్ళకూడదని దేవర ఆకాంక్షలు విధిస్తాడు. దాంతో దేవరను మట్టు పెట్టడానికి బైరా ప్లాన్ చేస్తాడు. ఇక ఈ యొక్క విషయం తెలిసిన దేవర ఓ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటాడు. సముద్రంపై వేటకు వెళ్ళకూడదని ఆకాంక్షలు దేవర ఎందుకు విధించాడు? ప్రాణ స్నేహితులుగా ఉండే దేవర బైరా తన స్నేహితులతో కలిసి ఎందుకు చంపాలనుకున్నాడు? తనపై జరిగిన కుట్రను తెలుసుకున్న దేవర ఎవరికి చెప్పకుండా సముద్రంపైకి ఎందుకు వెళ్ళాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించడం జరిగింది. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ, మరి ముఖ్యంగా మీ ఎంట్రీ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే ఆయుధ పూజ సాంగ్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కొడాలి నాని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా.